న్యాయాధిపతులు ఒకటవ అధ్యాయము యహోషువా మృతినొందిన తరువాత ఇస్రాయేలీయలు కణానీయులతో యుద్ధము చేయుటకు తమలోనెవరు ముందుగా వారి మీదికి పోవలసినది యహోవా తెలియజేయునట్లు ప్రార్థన చేయగా యహోవా ఆ దేశమును యూధా వంశస్థులకిచ్చియున్నాను వారు పోవలెనని సెలవిచ్చెను అప్పుడు యూధా వంశస్థులు తమ సహోదరులైన షిమ్యోనియులతో మనము కణానీయులతో యుద్ధము చేయుటకు మా వంతులోనికి మాతో కూడా రండి మేమును మీతో కూడా మీ వంతులోనికి వచ్చేదమని చెప్పగా షిమ్యూనీయులు వారితో కూడా పోయి కణానీలు మీదకి వంశస్థులు పోయినప్పుడు ఎహోవా కణానీయులను పెరిజీలను వారికి అప్పగించను గనుక వారు బెజకులో పదివేల మంది మనుషులను హతము చేసిరి వారు బెజకులో అదోని బెజకును చూచి వానితో యుద్ధము చేసి కణానీయులను పెరిజీలను హతము చేసిరి అదోని బెజకు పారిపోగా వారు అతని తరుము పట్టుకొని అతని కాలు చేతులు బొట్టనవ్రేళ్లను కోసివేసిరి అప్పుడు అదోని బెజకు తమ కాళ్ళు చేతులు బొట్టనవ్రేళ్లు కోయబడిన డెబ్బది మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలమిచ్చానను వారు ఎరుషలేమునకు అతని తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయాను యూదా వంశస్థులు ఎరుషలేము మీదికి యుద్ధము చేసి దానిని పట్టుకొని కొల్లబెట్టి ఆ పట్టణమును కాల్చివేసిరి తరువాత యూదా వంశస్థులు మన్యములయందును దక్షిణ దేశమందును లోయందును నివసించిన కణానీయులతో యుద్ధము చేయుటకు పోయిరి మరియు యూదా వంశస్థులు హెబ్రోనులో నివసించిన కణానీయుల మీదికి పోయి శేషయిని అహీమానును తల్మైని హతము చేసిరి ఆ హెబ్రోను పేరు కిరియతర్ప అక్కడి నుండి వారు దెబీరు నివాసుల మీదికి పోయిరి పూర్వము దెబీరు పేరు కిర్యత్ సేఫెరు కాలేబు కిర్యత్ సేఫెరును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తె అయిన అక్షాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా కాలేబు తమ్ముడైన కుమారుడగు ఒత్నీయలు దాని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేశాను ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుటకు అతనిని ప్రేరేపించెను ఆమె గాడిదను దిగగా కాలేబు నీకేమి కావాలనని అడిగాను అందుకే దీవెన దయచేయము నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు నీటి మడుగులను కూడా నాకు దయచేయమనను అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చాను మోషే మామయ్యైన కేయిను కుమారులు యువత వంశస్థులతో కూడా ఖర్జూర చెట్ల పట్టణములో నుండి అరాదు దక్షిణ దిక్కులోని యూధ అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరి ఆ జనముతో నివసించిరి వంశస్థులు తమ సహోదరులైన షెమ్యోనీయులతో కూడా పోయి జఫత్తులో నివసించిన కణానీయులను హతము చేసి పట్టణమును నిర్మూలము చేసి ఆ పట్టణమునకు హోర్మ అను పేరు పెట్టిరి వంశస్థులు గాజాను దాని ప్రదేశమును అష్కెలోనును దాని ప్రదేశమును ఎక్రోనును దాని ప్రదేశమును పట్టుకొనిరి యహోవా వంశస్థులకు తోడయున్నందున వారు మన్యదేశమును స్వాధీనపరుచుకొనిరి అయితే మైదానమందు నివసించు వారికి ఇనుపరథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి మోషే చెప్పినట్లు వారు కాలేబుకు హెబ్రోను అతడు ముగ్గురు అనాకీయులను అక్కడ నుండి పారదోలి దానిని స్వాధీనపరచుకొనెను ఎరుషలేములో నివసించు ఎబూసీయులను బెంగ్యామీ వెళ్ళగొట్టలేదు యబూసీయులు బెంగ్యామీ కూడా నేటి వరకు ఎరుషలేములో నివసించుచున్నారు యోసేపు ఇంటివారు బేతేలుకు వెళ్ళినప్పుడు ఎహోవా వారికి తోడయ్యుండెను పూర్వము లూజనబడిన బేతేలును వేగుచూచుటకు యోసేపు ఇంటివారు దూతలను పంపగా ఆ వేగులవారు ఆ పట్టణము నుండి ఒకడు వచ్చుట చూచి నీవు దయచేసి ఈ పట్టణములోనికి వెళ్ళు త్రోవను మాకు చూపిన ఎడలా మేము మీకు ఉపకారము చేసేదమని చెప్పిరి అతడు పట్టణములోనికి పోవు త్రోవను వారికి చూపగా వారు ఆ పట్టణమును కత్తివాత హతము చేసిరి గాని ఆ మనుషుని వారి కుటుంబీకులనందరినీ పోనిచ్చిరి ఆ మనుష్యుడు హిత్తీయుల దేశమునకు వెళ్ళి ఒక పట్టణమును కట్టించి దానికి లూజు అను పేరు పెట్టెను నేటి వరకు దానికి అదే పేరు మనుషీయులు బేత్సేయాను దాని పల్లెలను తైనాకును దాని పల్లెలను దోరు నివాసులను దోరు పల్లెలను ఇల్లియామును దాని పల్లెలను మెగిద్దో నివాసులను మెగిద్దో పల్లెలను స్వాధీనపరుచుకొనలేదు ఏలయనగా కణానీయులు ఆ దేశంలో నివసింపవలెనని గట్టిపట్టు పట్టియుండిరి ఇస్రాయిలీలు బలవంతులైన తరువాత వారు కణానీయుల చేత వెట్టి పనులు చేయించుకొనిరి కానీ వారిని బొత్తిగా వెళ్ళగొట్టలేదు ఎఫ్రాయిమీయులు గెజరులో నివసించిన కణానీయులను వెళ్ళగొట్టలేదు గెజరులో కణానీయులు వారి మధ్యను నివసించిరి జబూలు నీయులు కేత్రోను నివాసులను నహలోలు నివాసులను వెళ్లగొట్టలేదు కణానీయులు వారి మధ్య నివసించి వారికి వెట్టి పనులు చేయువారైరి ఆషేరియులు అక్కో నివాసులను సీదోను నివాసులను ఆహ్లాబు వారిని అగ్జీబు వారిని హెల్బా వారిని ఆఫెక్ వారిని రెహోబు వారిని ఆషేరియులు దేశ నివాసులైన కణానీయులను వెళ్ళగొట్టక వారి మధ్య నివసించిరి నఫ్తాలీయులు బేత్సమెషు వారిని బేతనాతు వారిని వెళ్ళగొట్టలేదు కానీ బేత్సమిషు నివాసుల చేతను బేతనాతు నివాసుల చేతను వ్యక్తి పనులు చేయించుకొనిరి అమ్మోరీయులు దానియులను పల్లపు దేశమునకు దిగనీయక మన్యమునకు వారిని వెళ్ళగొట్టిరి అమోరీయులు అయ్యాలోను నందలి హెరసుకొండలోను శైల్బీములోను నివసింపవలనని గట్టిపట్టు పట్టియుండగా యోసేపు ఇంటివారు బలవంతులై వారి చేత వెట్టి పనులు చేయించుకొనిరి అమోరియుల సరిహద్దు అక్రభీమ మొదలుకొని హసెలా వరకు వ్యాపించెను